తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ పాన్ కార్డులో సొంతంగా మార్పులు చేసుకోవడానికి సింపుల్ గైడ్. మనం ప్రస్తుతం ఎలాంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా, IT file చేయాలన్నా అన్నిటికీ పాన్ కావాలి. పర్మనెంట్ అకౌంట్ నంబర్లో ఏ మాత్రం తేడా ఉన్నా అది మీకు భవిష్యత్తులో ఇబ్బందే. అంటే మీ పేరు, తండ్రి పేరు, పుట్టిన సంవత్సరం ఇలా డీటెయిల్స్ అన్ని పక్కాగా ఉండాలి. అయితే ఒకవేళ మీ పాన్లో అలాంటి వివరాలేవైనా తప్పుగా నమోదైతే వాటిని మీరే సొంతంగా ఎడిట్ చేసుకోవచ్చు. అదెలా చేసుకోవాలో చెప్పే గైడెన్స్ మీకోసం. www.tin-nsdl.com అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. వెబ్సైట్లోకి వెళ్ళాక సర్వీసెస్ సెక్షన్లో పాన్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. దానిలో Change correction in PAN data apply అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. మెనూను కిందికి లాగి అందులో ఉన్న ఆప్షన్లలో Changes or correction in existing PAN data, reprint of PAN కార్డుని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ pan card కేటగిరీ సెలెక్ట్ చేయండి. మీ పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. ఇప్పుడు మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి ఒక టోకెన్ నంబర్ వస్తుంది. దాని కిందున్న బటన్ క్లిక్ చేస్తే కంటిన్యూ అవుతారు. Submit scanned images through e sign on NSDL eGOVను click చేయండి. ఇప్పుడు మిమ్మల్ని మరో పేజ్లోకి డైరెక్ట్ చేస్తుంది. ఆ పేజ్లో అడిగిన వివరాలిచ్చి నెక్స్ట్ నొక్కండి. ఇప్పుడు మరో పేజ్లోకి తీసుకువెళుతుంది. అక్కడ మీ అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. మీ address proof, age proof, identity ప్రూఫ్ని upload చేయాలి. డిక్లరేషన్ సైన్ చేసి సబ్మిట్ నొక్కండి. ఇప్పుడు మీరు పేమెంట్ గేట్వేకు వెళతారు. ఎందుకంటే పాన్ కార్డులో మార్పు చేర్పులు చేయాలంటే కొంత అమౌంట్ కట్టాలి. మీరు చేసుకున్న మార్పులకు ఎంత అమౌంట్ కట్టాలో చూపిస్తుంది. ఆ అమౌంట్ పే చేయండి. ఇప్పుడు మీకు అక్నాలెడ్జ్మెంట్ స్లిప్ వస్తుంది. దాన్ని ప్రింట్ తీసి ప్రూఫ్స్కి సంబంధించిన ప్రింటౌట్లు, మీ ఫోటో, దాని మీద మీ సంతకం పెట్టి మీకు దగ్గరలోని NSDL eGOV ఆఫీస్కి కొరియర్ లేదా పోస్ట్ చేయాలి. అప్పుడు మీరు మార్పులు చేసిన విధంగా పాన్ మార్చి మీకు పంపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా Computer Vignanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.